హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే ఈ అట్టు తిన్నారంటే చక్కగా hair చక్కగా ఇంటర్నల్గా బాగుండి hair growth అనేది చాలా బాగుంటుంది. చక్కగా తెల్లగా ఉన్న hair కూడా నల్లగా అవుతుంది, రక్తం కూడా పడుతుంది అనమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుంది. అసలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే కనుక చూద్దాము. ఫస్ట్ అయితే కనుక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని మంచినీళ్ళు ఉంటాయి కదా, ఒక గ్లాస్ వరకు పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇది ఏంటంటే పాలకూర అనమాట. పాలకూర అనేది హెల్త్కి చాలా చాలా మంచిది, hair కి మంచిది, హెల్త్కి కూడా మంచిది అనమాట. పాలకూరలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి, పోషకాలు అనేవి మన hair గ్రోత్ని పెంచడానికి బాగుంటుంది. అలాగే తల జుట్టు నల్లగా మారుస్తుంది అనమాట. మనం పైకి ఎన్ని రాసినా సరే ఇంటర్నల్గా బ్లడ్ తక్కువ ఉన్నా సరే, లేదనుకుంటే ఇతర కారణాల వల్ల విటమిన్స్ లోపం ఉన్నా సరే hair అనేది పెరగదనమాట మనం ఎంత రాసినా సరే. కాబట్టి ముందుగా ఇలా తయారు చేసుకోండి. పాలకూరని వేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల పచ్చి వాసన పోయిద్ది అనమాట. కొంచెం ఉడికిన తర్వాత మీరు ఓన్లీ పాలకూరను మాత్రమే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. అలాగే టేస్ట్ కోసం నేను ఏం చేస్తానంటే పచ్చిమిరపకాయలు ఒక పచ్చిమిరపకాయని ఈ విధంగా కట్ చేసేసి పచ్చిమిరపకాయని అయితే కనుక వేస్తున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు అనమాట, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ అనమాట వేసుకొని మిక్సీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే కనుక తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా పాలకూర అనేది హెల్త్కి చాలా మంచిదని నేను చపాతీలు నార్మల్గా మనం చపాతీలు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అయితే కనుక బాగుంటుంది అనమాట. చపాతీ పిండి తీసుకొని ఈ పేస్ట్ అయితే వేసేసుకొని చపాతీ నీళ్ళు కూడా కావాలనుకుంటే పోసేసి ఈ విధంగా కొంచెం ఆయిల్ పోసేసి చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసేయాలన్నమాట. తర్వాత కొంచెం మనం ఎలా అయితే చపాతీలు చేసుకుంటామో సేమ్ అదే విధంగా చపాతీలు అయితే కనుక చేసేసుకోవాలి. ఇలా పాలకూర చపాతీ అనేది చాలా మంచిదన్నమాట హెల్త్కి. చపాతీలు ఎలాగో చాలామంది ఇష్టంగా తింటారు కాబట్టి దాంట్లోకి ఇలా పాలకూరని వేసుకొని తినడం వల్ల మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల చక్కగా hair బాగుంటుంది అనమాట. అలాగే hair కావాల్సిన విటమిన్స్ అంది hair కూడా దృఢంగా పెరుగుతుంది అనమాట. తర్వాత మీరు చపాతీలు కాలుస్తారు కదా, సేమ్ అదే విధంగా కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా మీరు కాల్ చేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని రెండు మూడు తినొచ్చు అనమాట. చపాతీ పాలకూర చపాతీ తినొచ్చు, లేదంటే మీరు పాలకూర తినొచ్చు అనమాట. వేపుకొని అయినా సరే కూరలాగా చేసుకుని అయినా సరే తినొచ్చు అనమాట. చాలా చాలా మంచిది హెల్త్కి అయితే కనుక. కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి, వెరైటీగా ఉంటుంది అనమాట. ఓకే అండి, చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది. hair పెరుగుతుంది, బ్లడ్ కూడా పెరుగుతుంది, హెల్తీగా కూడా ఉంటారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.